జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంని పెట్టుకొని ఎన్ని డ్రామాలు ఆడావయ్యా. నిజంగా ఒక్కొక్కసారి ఇలాంటివి చూసినప్పుడు కళ్ళు బయలుగా మెత్తమాట. అమ్మ దీని అమ్మ జీవితం, జగన్మోహన్ రెడ్డి మామూలు వ్యక్తి కాదనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇక్కడ ఫోటో పెడతాను చూడండి, పదిహేను నెలల కిందటో ఒక ఇరవై నెలల కిందటో అనుకుంటా, విశాఖపట్నంలో పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అని చెప్పేసి పెట్టుబడుల సదస్సు అని చెప్పేసి ఒకటి పెట్టాడు. బాగా గుర్తుందా? అందరికీ గుర్తుండే ఉంటుంది. అదే ఒక పూట భోజనాల కోసం కొట్టుకున్నారు కదా. నేను అప్పుడే అన్నా, వీళ్ళు ఒక పూట భోజనాల కోసమే కొట్టుకుంటున్నారంటే వీళ్ళు పెట్టుబడులదారులు కాదు, పారిశ్రామికవేత్తలు కాదు, వీళ్ళు ఖచ్చితంగా పేటీఎం బ్యాచే. ఆ ఐప్యాక్ టీం ఏదైతే ఉందో వాళ్ళే ఈ పారిశ్రామికవేత్తల రూపంలో అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఒక మధ్యాహ్నం ఒక గంట రెండు గంటల భోజనాలకు లేట్ అయింది, కొట్టుకున్నారు అంతే. అక్కడ పూట భోజనాలు కొట్టుకున్నారు నిజంగా. అప్పుడే చెప్పాము, ఈ పెట్టుబడులు ఇవన్నీ సొల్లు, ఇవన్నీ నమ్మకండి ఎవడను అని. ఇదిగో ఫోటో ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకటి సరిగ్గా పెడుతున్నా. ఆ ముగ్గురే ఈ ముగ్గురు ఇక్కడ ఉన్నారు చూసారా, వాళ్ళే వీళ్ళు. విశాఖ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో పెట్టుబడులు తెచ్చిన పారిశ్రామికవేత్తలు, జగన్ ఐప్యాక్ మీటింగ్ సెల్ఫీ. ఏమా కర్మరా బాబు. నేను అప్పటికే చెప్తానే ఉన్నా, జనాలు నీకు ఓ మాదిరిగా కూడా కనబడట్లేదన్నా, పూర్తిగా ఇరుపప్పుల కింద లెక్క వేస్తున్నావు. జనాలను పిచ్చోళ్ళు చేసి నీ అంత తెలివైనోడు, నీ అంత అపరమేధావి లేడు అని కలరింగ్ చెప్తూ పారిశ్రామిక పెట్టుబడుల సదస్సు ఇంకొకటో పెట్టేసి పదమూడు లక్షల కోట్ల రూపాయలు అని చెప్పేసి మళ్ళీ మన ఐప్యాక్ టీం చేతే భజన జగన్మోహన్ రెడ్డి భారీగా పరిశ్రమలో పెట్టుబడులు తీసుకొచ్చాడు, ఆంధ్రప్రదేశ్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాడు అని చెప్పి బిల్డప్ ఇచ్చాడు. అందులోనే ఇంకోటి చేసిన మిస్టేక్ ఏంటంటే యూట్యూబ్ ఛానల్తో ఎంఓయు, ఏది ఫిల్మీ మోజీ ఛానల్ అని చెప్పేసి ఒకటి నేను అప్పుడే చెప్పా, యూట్యూబ్ ఛానల్తో ఎంఓయూ కుదుర్చుకోవడం ఏంటారు దిక్కుమాలి, అది కాని పని. ప్రభుత్వం ఒక ఒక కంపెనీతో ఒప్పందం కుదుర్చుకోవాలంటే కొన్ని రూల్స్ ఉంటాయి. ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతారో, ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్ కల్పిస్తారో, ఇంపోర్టు ఎక్స్పోర్టు ఇవన్నీ చూస్తారు. ప్రోడక్ట్ ఏంటి, సేల్ ట్యాక్స్ రూపంలో మన ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఏంటి, రకరకాల లెక్కలు ఉంటాయి. మనకంత పూర్తి అవగాహన లేదు దానిపైన. అంటే నాకు తెలిసిన కొంతవరకు తెలుసు, పూర్తి అవగాహన అయితే లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం ఒక కంపెనీతో ఒప్పందం కుదుర్చుకోవాలంటే ఖచ్చితంగా పెట్టుబడి, ఉపాధి అవకాశాలు. సో ఈ కంపెనీ ఈ ప్రాంతానికి వస్తే ఎన్ని వందల మందికి ఎన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయి, ఆ కంపెనీ వల్ల ప్రభుత్వానికి వచ్చే లాభం ఏంటి, ఆదాయం ఏంటి, సో దానివల్ల ప్రజలకు ఏమైనా మేలు జరుగుద్దా, ఖచ్చితంగా ఇవైతే ఆలోచించుద్ది, ఆలోచించకుండా అయితే ఉండదు. మరి యూట్యూబ్ ఛానల్తో ఎంఓఈ ఏంట్రా, ఎందుకు కుదుర్చుకున్నారు, ఎలా సాధ్యపడదా అని చెప్పేసి నేను అప్పుడే ఒక వీడియో చేశాను. ఇదంతా ఫేకు, పెట్టుబడి సదస్సు లేదు, బొక్క లేదు, కావాలని చెప్పి డ్రామాలు ఆడుతున్నారు వీళ్ళంతా కూడా, ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం కాంచి చెప్తూనే ఉన్నాం, పెట్టుబడులు పరిశ్రమలు అనే మాట లేకుండా పోయింది, కేవలం సంక్షేమ పథకాలే అభివృద్ధి అని చెప్పేసి అప్పులు చేసి మరీ పనిచేస్తున్నాడు, దీనివల్ల రాష్ట్రం నాశనం అయిపోతుంది, రాష్ట్రంలో ఉన్న చదువుకున్న యువత నాశనం అయిపోతున్నారు అని చెప్పేసి అని ప్రచారం చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఎప్పుడో ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నర ఉందనగా అప్పుడు పెట్టాడండి. ఇంక ఇలా అయితే లాభం లేదు, ఇంకా ప్రజలకు వ్యతిరేకత వెళ్ళిపోతుంది బాగాను, వీళ్ళు ఊరుకుంటలేదు, మనల్ని గూటింగ్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి, తిమ్మిని బొమ్మని చేసేయాలని చెప్పేసి అని. అదే ఆ విశాఖపట్నానికి సంబంధించిన పెట్టుబడుల సదస్సు. ఆ తర్వాత చూసారా, ఆ తర్వాత కూడా ఆ మీటింగ్ ఆ సదస్సు అయిపోయింది, ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇదిగో పలానా పదమూడు లక్షల కోట్ల రూపాయలు అని చెప్పేసి మా గుడివాడ అమర్నాథ్ కూడా చెప్పాడు. ఇదిగో వచ్చిన కంపెనీలు ఇవి, మేము వీటితో ఎంఓఏలు కుదుర్చుకున్నాం, ఇగో పలానా పలానా కంపెనీకి స్థలాలు కేటాయింపు జరిగింది, పనులు మొదలు పెట్టారనో ఇది చేశారనో లేదంటే వాళ్ళకి ఇచ్చిన రాయితీలు ఇవ్వనో ఏదో ఒకటి చెప్పాలి కదా. ఏదైనా చెప్పి చెప్పినట్టు ఏమైనా మీకు ఎక్కడైనా కనబడిందా? కనబడలేదు కదా. నాకు కూడా కనిపించలే, నేను కూడా చూసే ఉంటాను. ఎప్పుడైనా చెప్తారేమో, ఆ విశాఖపట్నం పెట్టుబడులు సదస్సు పెట్టుకుని చాలా కాలం అయిపోయింది, అప్పుడే రెండేళ్ళు దగ్గర దగ్గరకు వస్తుంది, అప్పుడే ఇంకా దాని గురించి ఒకరు కూడా ప్రస్తావన తేవట్లేదు. ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఇంకా వచ్చినాయా రావట్లేదా, వాళ్ళకి క్లారిటీ వచ్చిందన్నమాట. అది కూడా అంతా బాగేస్తారని ఆయన మా అనుమానమే నిజమైంది. మేము అప్పుడే అనుకున్నాం జగన్మోహన్ రెడ్డి ముఖం చూసి ఎవడరా నాయన పెట్టుబడులు పెట్టేది, ఖచ్చితంగా ఈవిడు పెట్టడు. జగన్మోహన్ రెడ్డి ముఖం చూసి అయితే ఈవిడు పెట్టుబడులు పెట్టడు తెలుసు. ఎందుకంటే అధికారంలోకి రాగానే మొట్టమొదటి చేసిన సంవత్సరం పాటు పరిపాలన అంత విధ్వంసమే. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పరిశ్రమలు ఒక్కటుంచలా, ముఖ్యంగా వైజాగ్లో అయితే ఆదానిని తరిమేసాడు, డేటా సెంటర్ని లులుమాల్ని తరిమేసాడు, ఇంకా చిన్న చిట్టగా ఏదైతే IT కంపెనీలు ఉన్నాయో మొత్తం తరిమేసాడు, వాటిని మొత్తం తరిమేసాడు. అని జరిగిన తర్వాత కూడా ఎవడన్నా పెట్టుబడులు పెట్టడానికి వస్తాడా, ముందుకు వస్తాడా? వద్దురా బాబు వీడితో మనకెందుకు, ఇవాళ బాగానే ఉన్నాం కాబట్టి చేస్తున్నాడు, రేపు పొద్దున్న తేడా వస్తే మొత్తం ఇక్కడి నుంచి పొమ్మంటారు మనల్ని అనే ఫీలింగ్ అందరిలోనూ కలుగుతుంది. జరిగింది అదే. అందుకే ఇవాళ IT మంత్రి ఉన్నాడు కానీ ఏదో ఒక బొమ్మలా ఉన్నాడు అంతే, ఎదుగో పేరుకి మాత్రమే ఆ శాఖకు మంత్రి ఉండాలి ఇంకంతే, ఎవరినో ఒకరు ఉండాలి కాబట్టి ఆ బొమ్మ కొని తీసుకొచ్చి పెట్టారు అక్కడ. వాడికి ఏమీ తెలియదు, ఆ కోడిగుడ్డు అంటాడు, కోడి పులుసు అంటాడు, ఆ అబ్బాయిలు అంటాడు, అటాక్ తిరుగుతూ ఉంటాడు. పక్క రాష్ట్ర మంత్రులు ఉన్నారు IT మంత్రులు అంటే వాళ్ళని చూసి చూడు, లేదంటే నారా లోకేష్ గారు చేశారు గతంలో. అది ఎంతసేపు రాష్ట్రానికి ఏ పరిశ్రమ వచ్చింది, ఏ పెట్టుబడులు తీసుకొచ్చింది, దానివల్ల రాష్ట్రానికి ఆదాయం ఏంటి, చదువుకున్న యువతకు ఉద్యోగాలు దొరుకుతున్నాయి లేదని ఆలోచించాలి మంత్రులు అన్న వాళ్ళు ఎవరైనా సరే. గతంలో నారా లోకేష్ గారు చేసింది అదే, ప్రస్తుతం పక్క రాష్ట్రాల IT మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేది కూడా అదే.
మా అమర్నాథ్ మాత్రం ఉచ్చలకుంటలో చేపలట్టేస్తాడు వెళ్ళి. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలా, లోకేష్ గారిని విమర్శించాలా, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలా? ఇప్పుడు నువ్వు మంత్రురా, నువ్వు వాళ్ళని వీళ్ళ విమర్శించుకుంటే పోతే కాదు, నువ్వు పరిశ్రమలు తీసుకురావడానికో ఆ ప్రయత్నంలో ఉండాలంటే లేదా అవన్నీ జగన్మోహన్ రెడ్డి చూసుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి ముఖం అంతే, జగన్మోహన్ రెడ్డి నవ్వుతే సరిపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ బతికేస్తారు, ఈ సొలు డైలాగులు అని చెప్తారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి నవ్వినా ఏడ్చినా ఏం ఊడదు ఇక్కడ. అయినా ఇన్ని ఇన్ని సొల్లు మాటలు మాట్లాడుకోవడం కూడా టైం పక్క. ఎన్నికలు అయిపోయినాయి, పోలింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. నాలుగో తారీఖు వరకు వెయిట్ చేసి రిజల్ట్ రోజున ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేస్తారు. ఆ తర్వాత మాట్లాడదాం. ఐప్యాక్ టీం లేకపోతే జగన్మోహన్ రెడ్డి నోటంటే మాట కూడా రాదు, రెండు ముక్కలు కూడా మాట్లాడలేడు. పోల్ మేనేజ్మెంట్ చేయాల్సింది ఐప్యాకే. సర్వేలు, రిపోర్ట్లు, ఎవడికి టికెట్ ఇవ్వాలి, ఎవడికి టికెట్ ఇవ్వకూడదు, నువ్వు ఎక్కడ ఏం మాట్లాడాలి, ఏ ప్రోగ్రామ్ చేయాలి, ఏది కండక్ట్ చేయాలి, అన్నీ చూసుకునేది ఐప్యాకే. సో జగన్మోహన్ రెడ్డి దగ్గరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కన్నా ఐప్యాక్ టీం దగ్గర ఇంకా ఎక్కువ ఉంటుంది ఇన్ఫర్మేషను. వాళ్ళకి తెలుసు ఏంటి మ్యాటర్ అనేది. కానీ ఇక్కడ మనం కవర్ చేసుకునే ప్రయత్నం అన్నమాట. నాకు నిన్నే అర్థమైంది, నువ్వు వెళ్ళి చెప్పినప్పుడు నీ సినిమా అయిపోయిందిరా బాబు, వీడు ఓడిపోతున్నాడని ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఏదో కార్యకర్తలకి నాయకులకి ధైర్యం చెప్పాలి కాబట్టి ఏమాత్రం అన్నా మాట్లాడుతున్నాడు, లేకపోతే ఆ సినిమా కూడా అయిపోయేది. అందరూ తేలిపోతున్నారు ఒక సెట్. ఒక పక్కన ఎవరు మాట్లాడినా సరే, పేరున్న నాయకులు ఎవరు మాట్లాడినా బేలముఖం వేసుకొని బేదర్పులు అడుగుతున్నారు, ఓడిపోతున్నామనే సంకేతాలు ప్రజల్లోకి బలంగా వెళ్తున్నాయి. అలా అయితే కార్యకర్తలు నాయకులు చెల్లాచెదరైపోతారు, పార్టీ ఉంటుందో ఉండదో కూడా అనుమానం కలిగించే ఇదిలో ఉందని చెప్పేసి నిన్న సింపుల్గా ఒక డైలాగ్ కొట్టాడు. ఆ డైలాగ్ కొట్టగానే మొత్తం మార్చేశారంతే. సోషల్ మీడియాలోని, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని, మనకి వైఎస్ఆర్సీపీ పార్టీకి బంద్ చేసే కొన్ని మీడియాలు ఉంటాయి కదా, అందులో ఇంకేం లేదు, జగన్మోహన్ రెడ్డికి one seventy five one seventy five కొట్టేబోతున్నాడు. అది అవదమ్మా, అది అవన్నీ మర్చిపోవాల్సిందే, అవన్నీ కథ. ఊరికే కార్యకర్తలు మభ్య పెట్టడానికి ఏదో అన్నాడు కానీ అవన్నీ ఇప్పట్లో జరిగే వ్యవహారాలు ఏం కాదు, సర్దుకోండి. అయితే.